Heavenly Tales Telugu దేవుని కథలు మనతో, విశ్వాసం, ఆశ, ప్రేమతో మన హృదయాలను నింపే కథలు.
Heavenly Tales Telugu, ఆకాశీయమైన స్వరం.
యేసు ఉన్న చోట ఎప్పుడూ శాంతి ఉంటుంది నిత్యం.
అనగనగా ఒకరోజు సాయంత్రం వేళ ఆకాశం బంగారు రంగులో మెరుస్తున్నది. యేసు తన శిష్యులతో కలిసి సముద్రంలో ఒక చిన్న పడవలో ప్రయాణిస్తున్నారు. ఒకటేసారి నీళ్లు నిశ్శబ్దంగా అయిపోయింది. గాలి వెయ్యడమాగిపోయింది. పడవ నెమ్మదిగా ముందుకు పోతుంది. అప్పుడే ఆకాశం చీకటిగా మారిపోయింది. బలమైన గాలి వస్తోంది. ఎత్తైన అలలు పడవలోనికి నీరు వస్తోంది. శిష్యులు భయముతో వణికిపోతున్నారు. తమ ప్రాణాలు కోల్పోతారేమో అని అనుకుంటున్నారు. కాని పడవ వెనుక భాగంలో యేసుక్రీస్తు ప్రభువు మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నారు. వారు ఆయనను లేపి అరిచారు, ప్రభువా, మేము ఈ తుఫాన్లో మునిగిపోతున్నాము, చనిపోతామేమో అని భయం వేస్తుంది. కాని మీరు మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నారు. మీకు భయం లేదా? యేసుప్రభు లేచి నిలబడి గాలిని చూశాడు, అలలను చూశాడు. ఆయన ఒక్క మాట అన్నాడు, నిశ్శబ్దంగా ఉండు, శాంతించు. అంతే, గాలి ఆగిపోయింది. అలలు నిశ్శబ్దమయ్యాయి. సముద్రం పూర్తిగా శాంతించింది. శిష్యులను చూచి అడిగాడు, ఎందుకు భయపడ్డారు? మీకింకా విశ్వాసం లేదా? శిష్యులు ఆశ్చర్యంతో అన్నారు, ఈయన ఎవరు? గాలి, సముద్రము ఆయనకు లోబడుతున్నాయి. ఈ కథ మనకు ఒక సత్యం చెబుతుంది. మీ జీవితం తుఫానులా ఉన్న పడవలో యేసు ఉన్నాడంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. యేసు ఉన్న చోట ఎప్పుడూ శాంతి ఉంటుంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు subscribe Heavenly Tales Telugu. See you with next video.